డెవలప్మెంట్ అంటే ఏంటిదంటే డెవలప్ అడిగేదానికి సమాధానం చెప్పండి అడుగుతా మీరు చెప్పండి ఓకేనా కదా ఎక్కడ మీరు ఎవరి దగ్గర కొన్నారు మీరు మీరు ఎవరి దగ్గర కొన్నారు

ఇప్పుడు మీకు మోసి దానికూడ ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకటి రాత్రి బుచ్చమ్మ చనిపోయింది ఆమె రిజిస్టర్ ప్లాటే ఆమె మున్సిపల్ పర్మిషన్ తీసుకుంది ఆమెకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి అవి వాళ్ళ బిడ్డల కట్నాలు కూడా ఇచ్చుకుంది నా ఇల్లు ఎక్కడ కూలిపోతుందో అనే భయంతో ఈ రోజు ఆమె రాత్రి ఆత్మహత్య చేసుకున్నది ఇది జాతీయ మానవ హక్కుల కమిషన్లా నీ మీద కేసు రిజిస్టర్ అయింది ట్విట్టర్ ట్విట్టర్లో కూడా నీకు పంపించిన నీ మీద కేసు రిజిస్టర్ అయింది ఈరోజు ఏందని అంటే తెలంగాణలో ఈరోజు తెలంగాణలో పన్నెండు వందల మంది విద్యార్థులు తెచ్చుకుంటే తెలంగాణ వచ్చింది తెచ్చుకున్న తెలంగాణ గతంలో గతంలో ఏదో జరిగిందో ఏదైనా మిగిలిన పదహారు వేల మిగిలిన కోట్ల తోనే తెలంగాణ ఇచ్చిపోయింది ఇచ్చిపోయిన తర్వాత ఈరోజు జరుగుతున్నది ఏంది అని అంటే కాళేశ్వరం ప్రాజెక్టు అవసరం లేకుండా అంటే ప్రా కాళేశ్వరం ప్రాజెక్టు మూర్తి ప్రాజెక్టు ఇవన్నీ లక్షల కోట్ల రూపాయలు ఇవేందని అంటే వాళ్లకు ధనాన్ని సమకూర్చే విధంగా వీళ్ళు ఈ రోజు ప్రాజెక్టులు వాళ్ళ పెంచుకుంటా పోతా ఇందులో కాళేశ్వరం ప్రాజెక్టు ప్రక్షరం లేకుండా కడితే ఇరవై వేల కోట్ల రూపాయలతో అయిపోయింది కానీ లక్షల కోట్లు దాటితేనే కదా అంటే కిందికి వెళ్ళి నీళ్లు పైకి తీసుకపోతే వెళ్ళి నత్తికి తీసుకొస్తే పైసలు వస్తాయి నెత్తి మీద నీళ్లు పోతే కిందికి పోతాయి ఖర్చు కావు కాళ్ళ మీ కాళ్ళకి నీళ్లు నెత్తి మీద తీసుకొస్తే పైసలు అవుతాయి పైసలు కర్షితేనే కట్టడానికి పైసలు వస్తాయి ఈరోజు దానికి ఒక కమిషన్ వేసారు సేమ్ అదే ప్రాజెక్టు అప్పుడు స్టార్ట్ చేసారు ఇప్పుడు నెక్స్ట్ ఎన్నో పైసలు తినగలుగుతాం మోసీ ప్రక్షాళన పేరుతో తీయగలుగుతాం ఇక్కడ ఎవరు కూడా మీరు నాగార్జున బంగ్లా దాకా గత ప్రభుత్వం అయ్యప్ప సొసైటీలా ఇదే పేద మధ్య తరగతి ఇల్లు కూల కొట్టుకుంటా కూల కొట్టుకున్న కూల కూడా నాగార్జున దగ్గరకు వచ్చి ఆగినారు ఆగినాక నాగార్జున ఇల్లు కూలగొట్టినప్పుడు మేము అందరూ అనుకున్నాం వీళ్ళు అనుకున్నారు మేము అనుకున్నాం ఏదో చెరువులో కట్టినారా కూలగొట్టి మంచి పని చేసినారని అందరు అనుకున్నారు కానీ దాని ఉద్దేశం వేరే ఈ రోజు కుక్కడి పిల్ల కొట్టిన అమీన్ పోయిన ఆదివారం టైం కు అమీన్ పూర్ల కుక్కడి పిల్ల సంగారెడ్డిలా అర్థనాదాలు వస్తుండే అక్కడికి వెళ్ళి కూల కొట్టుకుంటా కూల కొట్టుకుంటా ఈ రోజు యాక్చువల్ గా వాళ్ళ స్కెచ్ ఏంటంటే ఇప్పుడు కరెక్ట్ గా వచ్చింది వాళ్ళ స్కెచ్ ఏందంటే మూసి ప్రక్షాళన మనం అనుకున్నాం మన మా దాకా వస్తలేదని అనుకున్నాం కానీ అక్కడ అంతా కూలగొట్టినంటే మీ మైండ్ ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ ఇక్కడ వాళ్ళ మైండ్ ప్రిపేర్ చేస్తున్నారు మైండ్ ఏమేమి ప్రిపేర్ చేస్తుండ్రు నెక్స్ట్ మేము వచ్చేది అన్ని గుళ్ళగొడుతున్నాం అంటే చెరువులు మొత్తం పునరుద్ధరిస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ చెరువులు పునరుద్ధరణ జరుగుతుంది దీనికోసం మూడు కమిషన్లు వేసినాయి ఒకటి నిజాం సార్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ మునిగితే అప్పుడు అప్పుడున్న విశ్వేశ్వరయ్య గారి దగ్గర ఒక కమిటీ వేసిన ఆ కమిటీ రిపోర్ట్ ఏం చెప్పింది రేవంత్ రెడ్డి గారు మీరు చదివేంద్రా సౌతే ఆ రిపోర్ట్ బయట పెట్టండి నంబర్ వన్ నెంబర్ టూ దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా హైదరాబాద్ మునిగింది మునిగినప్పుడు ఆయన కిర్లాస్కర్ కమిటీ ప్ప కిర్లాస్కర్ కమిటీ ఒకటి హైదరాబాద్ దీని మునుగుతే వేసిండ్రు అప్పుడేం రిపోర్ట్ వచ్చింది అది బయట పెట్టారు అలా మూసి గురించి ఏమన్నా రాసిండ్రా విశ్వేశ్వరయ్య కమిటీలో ఏమైనా రాసిండ్రా తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఒక సర్వే చేపించిండ్రు హైదరాబాద్ నీళ్లు నింపుతుందని అది ఏమన్నా సర్వే వచ్చిందా పోనీ నువ్వు ముఖ్య కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా ఏమైనా సర్వే చేయించిందా నువ్వేమన్నా సర్వే చేసినావా ఏ ఏ ఆధారంగా ఈ రోజు ప్రక్షణ నువ్వు ఏ నీటి దగ్గర కులబద్ధ అసలు అక్రమం అంటే ఏంది ఇప్పుడు అక్రమం అనే ఇవన్నీ అక్రమ నిర్మాణాలు అంటున్నావు అక్రమం అంటే ఏంది ఈ రోజు నేను ఒకటి చెప్తున్నా ఇది ఈ డాక్యుమెంట్ ఎవరిది ఉమామహేశ్వరరావు డాక్యుమెంట్ ఇది ఉమామహేశ్వరరావు ఈ రాజముద్ర ముద్ర ఐదు వందల రూపాయల నోట్ ఇది అంత ప్రభుత్వానికి ఇది ఏ ప్రభుత్వం అది కాదు పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం డాక్యుమెంట్ ఇది ఈ ప్రభుత్వానికి పైసలు కట్టింది ఇక ప్రభుత్వం లే లేఅవుట్ ఇది ప్రభుత్వం ఇచ్చిన లేఅవుట్ దగ్గర కదా క్లోజ్ అప్ ఇది ప్రభుత్వ భూమి లేఅవుట్ రీసెంట్ డాక్యుమెంట్ ఇది ప్రభుత్వానికి ప్రభుత్వ ఖాతాల అంటే నీ ఖాతా ఇక నువ్వు నువ్వు రేపు ఇంకోడు ఉంటాడు తర్వాత ఇంకోడు ఉంటాడు ముఖ్యమంత్రి గాని ఇప్పుడు ప్రభుత్వ ఖాతాల ఈ ఉమామహేశ్వర డబ్బేసిండు డాక్యుమెంట్స్ అప్పుడు రిజిస్టార్ ఇచ్చిండ్రు లేవట్ ఇచ్చిండ్రు ఇది ఇది ముందు ఉన్న పానీలు ఇగో ఇది లింక్ డాక్యుమెంట్ ఇప్పుడు ఈ నిర్మాణం అక్రమ నిర్మాణం అని మీరు ఎట్లా అంటారు వాట్ ఈస్ డెఫినేషన్ ఆఫ్ అక్రమం అక్రమ నిర్మాణం అంటే డెఫినేషన్ అంటే ఏందో మీరు చెప్పాలి సరే ఇది సక్రమం ఇది అక్రమం కాదు ఇది సక్రమం దీన్ని సక్రమంగా చేయడానికి మీరు ఏ విధంగా జరిగింది నెంబర్ వన్ ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు ఒక దగ్గర ల్యాండ్ ఎక్వేషన్ చేయాలనుకుంటే అప్పుడు ల్యాండ్ ఎక్వేషన్ అవుతుంది ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే మీరు ఏం చేయాలి రెండు వేల పదమూడు చట్టం ప్రకారము మాకు ఇక్కడ ఈ భూమి అవసరము కాబట్టి మీరు గ్రామ సభ పెట్టి తీర్మానం చేసి ఈ జాగ నేను తీసుకుంటాం అని అది చట్టబద్ధంగా నువ్వు తీసుకున్నట్టు అయితే నీది ఇప్పుడు అక్రమంగా భూమి గుంజుకున్నట్టు అయితే నువ్వైతే అక్రమదారు నువ్వైతే ఎందుకు నేను అక్రమదారం అయితే అంటే నేను దీనికి పంటాదారం దేని ఓనర్ను ఈ ఇండ్లకు వీళ్ళు ఓనర్లు మీ దగ్గర ఉండదు అయితే వీళ్ళంతా ఓనర్లు వీళ్ళు ఇక వీళ్ళ పానీలు ఇక వీళ్ళు వీళ్ళ ఓనర్లు వీళ్ళు వీళ్ళు ఓనర్లు ఎందుకు ఓనర్లు అంటే ఎందుకు ఓనర్లు అంటే వీళ్ళు ఇక వీళ్ళ పర్మిషన్ చూపెడుతుండ్రు వీళ్ళు ఖైదాలు పెడుతుండ్రు వీళ్ళంతా ఓనర్లు వీళ్ళు వీళ్ళు ఓనర్లు నువ్వు ఓనర్ అని ఏందో తీసుకురా రేవంత్ రెడ్డి గారు నీ ఓనర్ ఎట్లయితావు దీనికి ఈ జాగాలకు వీళ్ళు ఓనర్ అని చెప్పేసి నీ ప్రభుత్వం నీ ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం అయినా గానీ ప్రభుత్వం ప్రభుత్వం అంటే రెండు ప్రభుత్వాలు ఉండే ప్రభుత్వం అంటే ప్రభుత్వమే అది ప్రభుత్వం ఆగ్రహం పైసలు తీసుకొని రిజిస్ట్రెండ్ దాకా ఇంత ఇగో ఇది ఇగో ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చినాయి కాబట్టి ఇది నేను నేను సక్రమదారుని నేను చట్టబడ్డంగా డబ్బులు పెట్టి నేను కొన్నా అని చెప్పి వీళ్ళు అంటుండ్రు ఇది అక్రమ కట్టడం ఎట్లయితది ఓకేనా ఇప్పుడు నీవు ఈ జాగాకు నువ్వు ఓనర్ ఎట్లయితావు వీళ్ళు కబ్జాలు ఎప్పుడు చేసిండ్రు రు పంతొమ్మిది తొంభై రెండు ఇది ఉన్నది నీ జాగాల వీళ్ళు ఎప్పుడు కచ్చ నాటిండ్రు ఎప్పుడు గుడిసెలు వేసిండ్రు ఎప్పుడు కబ్జా చేసిండ్రు కబ్జా చేసిన భూములకు మరి మీరెట్లా పట్టాలు ఇచ్చిండ్రు దీని పానీలు ఉన్నాయి పానీ చేసినప్పుడు ఇది కబ్జా ఎట్లయితుంది అంటే పానీ అంటే గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు ఉన్నప్పుడు మరిది అక్రమం ఎట్లయింది కాబట్టి మీకు తల లేదు ఇప్పుడు టైటిల్ ఇప్పుడు చెప్తా ఇప్పుడు అక్రమం ఒక ఇప్పుడు అక్రమం అంటే ఏందో చెప్తా ఇప్పుడు ఇప్పుడు హుసేన్ సాగర్ ఉన్నది హుసేన్ సాగర్ బెడ్ పక్కన కట్టిన సెక్రటరీ చూసినా అది అక్రమంగా కట్టిందంటారు ఎందుకంటే హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్న సెక్రటరేట్ అది ఎఫ్టిఎల్ ల్యాండ్ కిందకుంటది హుస్సేన్ సాగర్ ఎఫ్టిఎల్ లో ఉన్నది నెక్లెస్ రోడ్డు హుస్సేన్ సాగర్ ఎఫ్టీఎల్ ఉన్నది జయపాల్ రెడ్డి గారు ఉన్నారు కదా మీ మామ ఎక్కడైతే మీ సమాధి కట్టి అక్కడ కట్టించారా అది కూడా ఎఫ్టీఎల్ ఉన్నది ఇప్పుడు ఏదైతే నీ ఆఫీస్ హైడ్రా ఆఫీస్ ఉన్నా చూసినా వల్ల అది ఎఫ్టీఎల్ ఉన్నది నువ్వు నిజంగా నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు ఒక మంచి నాయకుడుగా మిగిలనంటే ముందు అక్కడికి వెళ్లి కూల్చివేతలు మొదలు పెట్టండి కూల్చివేతలు అనేది కూల్చివేతలు అనేది ముందు హైడ్రా ఆఫీస్ కూడగొట్టిండ్రి హైడ్రా ఎఫ్టీఎల్ నువ్వు మార్గదర్శకంగా నిలబడి తర్వాత వచ్చి మాది కూడా అసలు నీ దానికి పర్మిషన్లు ఉన్నాయా నీ సెక్రటరీ పర్మిషన్ ఉందా నీ నెక్లెస్ లో పర్మిషన్ ఉందా నీ ఐమాక్స్ పర్మిషన్ ఉందా ఇప్పుడున్న ఎవరైతే గుత్తా సుఖేందర్ రెడ్డి బాజాప్త చెరువు మధ్యలో కట్టేదు అంటే ఆయన వెయ్యి దాదాపు వెయ్యి ఇండ్లకు సంబంధించిన జాగల ఒకే ఒక మనిషి ఫామ్ హౌస్ ఉంది ఒక రెండు వేల ఇండ్ల కట్టే జాగల ఒకే ఒక ఫామ్ హౌస్ ఉంది పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి ఫస్ట్ మీరు కొట్టుకొని ఒక ఉదాహరణగా నిలబడి మా వెయ్యి మంది మీది మీ బుల్డోజర్ లో అరే నీకే ఉదాహరణ బాదాప్తా నేను పట్టేదారుని నేను ఓనర్ను నేను పైసలు కట్టినా పర్మిషన్ తీసుకున్నా ఇవి తీసుకపోయి ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను నేను గ్రామ పంచాయతీల పానీ చూసిన లింక్ డాక్యుమెంట్ చూసిన లేఅవుట్ చూసిన మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నా కరెంటు బిల్లు కట్టినా ఇక మున్సిపల్ ట్యాక్స్ కట్టినా ఇది నా ఓనర్షిప్ నేను దీనికి నేను దీనికి ఓనర్ను ఇప్పుడు నేను అక్రమదారు ఎట్లయితేనో నువ్వు ఫస్ట్ నాకు ప్రూవ్ చేయి టైటిల్ ఎట్లుండో నాకు ప్రూవ్ చేయి అసలు గ్రౌండ్ ప్రభుత్వ ప్రయా దాకా ఒకటి మినిమం అవగాహన ప్రభుత్వానికి లేదని నేను అంటున్నాను ఎందుకంటే అంటే అసలు టైటిల్ ఉండదు టైటిలే లేదు మీకు ఈ జాగనాథ్ అంటే టైటిల్ ఉందా నీకు మూసీ నది పరిహార పరివారక ప్రాంతంలో నీకు టైటిల్ ఉందా దీనికి నీ నువ్వు అంటావా ఇయాల దాని మీద భారతదేశం నిర్వచనం లేదు ఇంకో తెలియదు వీళ్ళకి పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండో సంవత్సరంలా ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు ప్రపంచ దేశంలో ఉన్న చెరువులు మీద ఉన్నప్పుడు మన భారతదేశం నుంచి కేవలం పదమూడు చెరువులే ఆ పదమూడు చెరువులలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గారి కొనేటి చెరువు ఒకటే ఇచ్చిండ్రు మూసీ చెరువు ఇయ్యాలి ఆ రోజు ప్రక్షలనప్పుడు తర్వాత తర్వాత గండిపేట గండిపేటు చెరువా ఇది అంత ఒక చరిత్ర కాబట్టి అసలు గవర్నమెంట్ కు మినిమం మినిమం నాలెడ్జ్ దీని మీద లేదు మంత్రులకు మినిమం నాలెడ్జ్ దీని మీద లేదు ఈరోజు పబ్లిక్ మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు నువ్వు ఒక ప్రాజెక్టు ఒక ప్రాజెక్టు నువ్వు తీసుకుంటున్నావు అని ఆ రోజు కూడా పెద్ద పొరపాటు ఏంటంటే దాదాపు ఇరవై ఊర్లు ఇరవై ఊర్లు సంవత్సరానికి మూడు పంటలు ఇచ్చేటువంటి కాళేశ్వర కిందకున్న ఉన్న ఏటిగడ్డ కృష్ణాపూర్ గాని అన్ని ఊర్లు భీములగాడి ఊర్లు దాదాపు ఆ మూడు పంటలు ఇచ్చే భూములు ఈ రోజు నీళ్ళ కింద తీసుకుపోయింది పైకి రాకుండా చేసింది ఈ రోజు కేవలం డబ్బు కోసమే కట్టింది ఇవాళ కేవలం డబ్బు కోసమే మూసి ప్రక్షణ మీకు ఎక్కడ కూడా ప్రేమ లేదు ఉన్న చెరువులను కాపాడాలి నేను ఆల్రెడీ మీకు సర్వే చేసి ఇచ్చిన ఏ చెరువులను కాపాడాలి ఉన్న చెరువులను కాపాడండి ఎక్కడైతే చెరువు మధ్యలో ప్లాటింగ్ చేసి బిల్డింగ్స్ కడుతున్నారో వాటిపైన మీరు యాక్షన్ తీసుకోండి కానీ ముప్పై నలభై ఏళ్లకెళ్ళి రెండో తరం మారింది ఇప్పుడు ఇళ్లలో ఇళ్లలో రెండో తరాలు తండ్రులు పోయి పిల్లలు అయినరు పిల్లవాళ్ళు పోయి మన మనవాళ్ళు అయినరు మనవాళ్ళు అయిన తర్వాత వచ్చి నువ్వు అక్రమం అని అంటే ఇన్ని ఉన్నాక అక్రమం ఎట్లయితుంది కాబట్టి ఈ రోజు ప్రభుత్వం ఏదైతే చేస్తుందో మీరు ప్రభుత్వం ప్రజాస్వామ్యం బద్దంగా మీరు చేస్తున్న ఒక మాఫియా లెక్క చేస్తున్నారు గవర్నమెంట్ ఈజ్ యాక్టింగ్ లైక్ ఏ మాఫియా మీరు హైడ్రాను ఏ విధంగా నియమించుకున్నారు ఏ పవర్స్ తో నియమించుకున్నారు ఈ రోజు అడగట్టం లేరని చెప్పి దగ్గర పోలీసు ఉన్నది పవర్ ఉన్నది తీసుకొని వచ్చి గుంజుకొని వచ్చి కూలగొడతానని నడవదు ఇవాళ అందరు ఉంటారు ఇవాళ పోతారు ఈరోజు కాబట్టి నేను ఈ రోజు ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఇవన్నీ మధ్య తరగతి కుటుంబాలు మిస్టర్ నీ అన్నకేమో నువ్వు ఏది కోర్టుకు పోవచ్చు నువ్వు స్టే తెచ్చుకోవచ్చు నీ కమ్యూనిటీ ఇవన్నీ ఏంటంటే ఇక్కడ హైప్ దేనికి నా అన్నను కుదరదులేదు అని చెప్పి వాళ్ళకేమో అన్ని దొరుకుతాయి వీళ్ళకేమో ఏం దొరికాయి కాబట్టి ఎంబడి వాడికి కూలగొడతాయి కాబట్టి నువ్వు హైదరాబాద్ కాదు ఎక్కడ కూడా ఒక ఇల్లు దాదాపు ఇలా కంటి ఉన్న దగ్గర కూలగొట్టడానికి వీలు లేదు లేదు దీన్ని అక్రమం అనద్దు ఇంకోటి ఎప్పుడైనా ప్రభుత్వం ఇక్కడికి వస్తే రంగనాథ్ గారు మీకు కూడా చెప్తున్నా ఇవన్నీ ఉన్న తర్వాత ఇవన్నీ ఉన్న తర్వాత కరెంటు బిల్ ఇవన్నీ ఉన్న తర్వాత వీటిని అక్రమ నిర్మాణాన్ని అని మీరు అనొద్దు మీరు వస్తే బెగ్ చేయండి ఏమని బెగ్ చేయాలంటే మేము ఇక్కడ ఏదైతే మూసి ఉండదని మేము వెడల్పు పెంచుతున్నాము మేము ల్యాండ్ ఎక్వేషన్ చేస్తున్నాము రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ల్యాండ్ ఎక్విబేషన్ చేస్తున్నాము కాబట్టి మేము భూమి మాకు కావాలి అన్నప్పుడు ఇంత లెక్కుంటే ఎందుకు ఆ మాట అంటలేరు అంటే దీనికి ఇవన్నీ ఉన్నప్పుడు చట్టం మాట్లాడదాం మనం చట్టం మాట్లాడుతుంది చట్టం మాట్లాడదాం చట్టం ప్రకారం పోదాం ఇందులో ఏందని అంటే భూమికి భూమి ఇవ్వాలి జాగకు జాగియ్యాలే గుడికి గుడి గుడియాలి బడికి బడి బడియాలి ఒకవేళ ప్రభుత్వ స్థలంలో నేను పదేళ్లకి వెళ్ళి కబ్జా ఉండిన ఇల్లు కట్టుకున్నా దాని కూడా మార్కెట్ వాల్యూ ఎంత ఉంటదో అది తీయాలే చట్టం తెలుసుకోవద్ది నువ్వు ఇది ప్రభుత్వ స్థలం అన్నప్పుడు ఇది ప్రభుత్వ స్థలం అన్నప్పుడు ఇది గవర్నమెంట్ ఇవన్నీ ప్రభుత్వం కాదు ఓనర్ అయినా గాని అయినా గాని ప్రభుత్వ స్థలం అన్నప్పుడు నేను అలా ఇల్లు కట్టుకున్నప్పుడు నేనే దాటి ఉంటే ఇది లక్ష రూపాయల గతం అయితే ఉన్నా లక్ష రూపాయల గతం ఇవ్వాలి నాకు ఇల్లు ఇక్కడ డబల్ స్టోర్ బిల్లు ఉన్న డబల్ స్టోర్ కట్టియ్యాలి ఇలా గుడి గడి ఉంటే నాకు గుడి కట్టియ్యాలి పక్కన బడి ఉంటే బడి ఇది చట్టం రంగనాథరాజు చట్టం మీరు చట్ట ప్రకారం చేస్తలేరు ఇక్కడ ఇది మాఫియా లెక్క చేస్తుంది మీరు ఈ రోజు అన్ని చట్టబద్ధంగా మా దగ్గర అన్ని అన్ని ఆధారాలు ఉన్నాం ఖైదు నాకు కాదని నువ్వు సరే ఇంకొకటి ఇంకో లెక్క మాట్లాడతావు నువ్వు ఈ సర్వే నంబర్ లో పర్వేస పక్క సర్వే నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసుకుని అంటావు మరి అవన్నీ చేస్తే సర్వే గాడిదలు వస్తుందా నీ సర్వే గార్జు లాగా వస్తుందా నీ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చిన గార్జులగా వస్తుందా మున్సిపల్ పర్మిషన్ ఇచ్చిన తెలియదా ఇది ఏ స్థలంలో ఉందో ఇది పక్క సర్వే నెంబర్కి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ రావాలి గాడు లాగా వాళ్ళ మీద మీరు ఏం రివ్యూ మీటింగ్ దాకా అసలు రెవ్యూ మీటింగ్ జరిచిన అధికారితో మున్సిపల్ మినిస్టర్ అడుగుతున్నా మున్సిపల్ మున్సిపల్ మినిస్టర్ పవర్స్ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి కాబట్టి అడుగుతున్నా నీవు అసలు సర్వే నీకు అసలు రాష్ట్రంలో ఎన్ని చెరువులు ఉన్నాయి ఆ చెరువుల యొక్క విస్తీర్ణం ఎంత ఒక్కొక్క చెరువు ఎంతెంత ఉండాలి ఎంతెంత కబ్జా చేసిన ఎక్కడ ఎంతెంత కట్టిండ్రు ఎంతెంత పర్మిషన్ ఇచ్చిండ్రు ఇస్తే ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు ఏ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇచ్చిండ్రు నీ దగ్గర డేటా ఉందా అక్రమంటావు అక్రమంగా నువ్వు నీ బుల్డోజర్ ను మా మీదకి వస్తుంటే నేను అక్రమం అంటారు నేను మాఫియా అంటారు నీవు ప్రజాస్వామ్యంగా పనిచేస్తలేవంటారు నువ్వు మమ్మల్ని మమ్మల్ని బాహాతంగా బాధాత మా ఇళ్ళకే బయటికి గుంజేసి చేసి కబ్జా చేస్తున్న కబ్జా కూరలు మిమ్మల్ని అంటారు ఈ రోజు ఒక ప్రజాస్వామ్య బద్దంగా ఉన్న ప్రభుత్వం ఈ రోజు మాఫియా ప్రభుత్వం లెక్క తయారు చేసింది నేను అంటున్నా ఈ రోజు ఇంకా బుచ్చమ్మలు కాకముందే ఇంకా శ్రీకాంతాచార్యులు అంటే లేవక ముందే కనీసం ఇప్పటికైనా చట్టబద్ధంగా పనిచేయమంటున్నా నేను చట్టానికి అనుగుణంగా మీరు పనిచేయమంటున్నా నేను ఇన్ని ఆప్షన్స్ ఇచ్చిన మీకు ఇది అక్రమం కాదనని ఖైదాలు ఉన్నాయి నంబర్ వన్ మున్సిపల్ పర్మిషన్ ఉంది నంబర్ టూ కరెంట్ పర్మిషన్ ఉంది నంబర్ త్రీ ఇవన్నీ తెలిసి ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి బాధ టౌన్ ప్లానింగ్ కాకుండా లేఅవుట్ ఉన్నది ఇవన్నీ బ్యాంక్ బ్యాంకు లోన్ కూడా ఇచ్చినాడు నేను లోన్ తెచ్చుకున్నా రేపు నేను లోన్ కూడా కట్టుకుంటున్నా నేను ఇవాటి వరకు నేను దాని కిస్టీలు కట్టుకుంటూ వస్తున్నా ఇవన్నీ మరి ప్రభుత్వ పరంగా ఉన్నట్టు ఉన్న తర్వాత ఇవి అక్రమం ఎట్లయితే కాదు కదా అప్పుడు నీకు భూమి కావాలను అనుకుంటే రెండు వేల పదమూడు చట్టం రూల్ ఫాలో గాను ఎత్తా భూమికి భూమి అప్పుడు నెగోషియేషన్ జరుపుతాం చర్చలు జరుపుతాం వీడు ఒప్పు ఒప్పుడు ఒప్పు ఒప్పుకోడు కానీ బలవంతంగా తీసుకొని ఎక్కడ లేదు కాబట్టి ప్రజాస్వామ్య విలువలు కాపాడని చెప్పుకుంటున్నా అందరు కూడా చట్టబద్దకున్నారు ఇక్కడికి మిషన్ పట్టుకొని మళ్ళీ మీరు వస్తే మళ్ళీ వస్తే ఇక్కడ ఆత్మహత్యలు ఏముండయిగా ఎవరు బుచ్చమ్మలు ఇక్కడ ఉండరు మళ్ళీ ఏమైనా జరిగితే మాత్రము దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలి రేవంత్ రెడ్డి గారు వహించాలి ఈ రోజు మీరు మరణాన్ని మీరు ఎత్తి మీద వేసుకున్నారు బుచ్చమ్మ మరణం ఉన్నది బుచ్చమ్మ సాగు నువ్వే కారణం బుచ్చమ్మ నువ్వు మర్డర్ చేసినవు బాజాప్త నువ్వు మర్డర్ చేసినావు నీ హైడ్రా మర్డర్ చేసింది నువ్వు మర్డర్ చేసినావు కాబట్టి రోజు జాతీయ మానవ హక్కుల కమిషన్ నీ మీద హత్య కేసు కింద ఈ కేసు నమోదు నమోదైంది కాబట్టి ఇంకోటి జరగడం లేదు నేను ఎక్కడ హైడ్రా నోటీసులు వచ్చినా చెప్పినా మీరు రూల్ ప్రకారం మాట్లాడండి మీరు రూల్ ప్రకారం మాట్లాడండి ఒకటే అడుగుతారు వాళ్ళ పాయింట్ ఇది దొంగే సర్వే నెంబర్ పక్క సర్వే నెంబర్ చేసి రిజిస్ట్రేషన్ చేసిందంటారు అన్నప్పుడు నీ ఉన్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎవరైతే బిల్డింగ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే పర్మిషన్ చేసినో వాడు గార్డు లాగా వస్తుందో మీద మీరు యాక్షన్ తీసుకోవాలి అరే నలభై నాలుగో తరం వచ్చింది ఇది అక్రమ నిర్మాణం అయితే ఇంకోసారి అక్రమం అనే పదం మారితే చెప్పుదని కొడితే వాడి అని అంటే ఇవన్నీ ఉన్న తర్వాత అక్రమం అంటే చెప్పుదని కొడతా అక్రమం అనే పదం వాడద్ది ఇక్కడ అక్రమం ఎట్లయితుందో నువ్వు చెప్పాలి ఇవన్నీ అక్రమం అయినప్పుడు మొత్తం ప్రభుత్వాలే అక్రమం అవుతుంది శాఖలే అక్రమం అవుతుంది అన్ని అయితే అక్రమం ఎట్లయితుంది కాబట్టి ఏది అనడానికి లేదు ఇవన్నీ ఖైదాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమున్నా ప్రజలతో చర్చ జరపాలి మీకేమంటే ల్యాండ్ ఎక్వేషన్ కిందికి వస్తుంది ల్యాండ్ పుల్లింగ్ కిందికి రాదు ఇది భూమిని గుంజుకోనికి లేదు ల్యాండ్ ఎక్వేషన్ కిందకి వస్తుంది ల్యాండ్ ఎక్వేషన్ చట్ట ప్రకారం పోవాలి నాకు దీనిలో నాకు వెయ్యి గజాలు జాగున్నది వెయ్యి గజానికి లక్ష రూపాయలు లెక్క ఇక్కడ మార్కెట్ రేట్ నాకు లక్ష రూపాయలు గజం కట్టి నాకు దీని మీద దీని మీద నాకు ఇంటి కిరాయిలు వస్తాయి దీని మీద నేను దాదాపు నాలుగు వేల ఎస్ఎఫ్ ఇల్లు కట్టుకున్నా ఆ ఇల్లు ఎంత నిర్మాణం అయితే అది నాకు గట్టి దాని పైసలు ఇవన్నీ ఇవన్నీ అయిన తర్వాత నేను ఒప్పుకుంటేనే నువ్వు నాకు తీసుకోవాలి బలవంతంగా తీసుకోనికి లేదు ఇది అది ల్యాండ్ ఎక్పేషన్ నాక్ రెండు వేల పదమూడు చట్టం ఈ చట్టాలన్నీ చదువుకున్నాక పుస్తకాలు తీసుకున్నాక రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఈ బస్తి పేరు ఏం పేరు అప్పుడు మారుతి నగర్ రండి అప్పుడు మాట్లాడదాం అప్పటిదాకా నీవు గాని నీ గాని గానీ పుష్కిగాడు నోటీసులు తీసుకొని వచ్చిందనుకో మళ్ళీ వాళ్ళని అయితే వాళ్ళ సెక్యూరిటీ అని నా దగ్గర అయితే ఏం లేదు నాకే సెక్యూరిటీ లేదు అర్థం ఏందా తెలంగాణ అమర బిల్లకు